ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 71, 7వ భాగం. ఆది మూల పదార్థం ఆక్సిజన్. నవనాథులలో మచ్చింద్రనాథుడు వాయుతార్షణ అస్త్రం ద్వారా సకల దేవతలను, పరమాత్మను వారికి తగినంత ఆక్సిజన్ను అందనీయకుండా చేసి వశపరుచుకున్నాడు. సాక్షాత్తు హనుమంతుని కూడా వశపరుచుకున్నాడని నవనాథుల పురాణంలో చూస్తే తెలుస్తుంది. మన పూర్వీకుల మహర్షుల ఈ ఆక్సిజన్కి ఒక నామం పెట్టారు. అది ఏ శివలింగం, అది ఏ శ్రీచక్ర బిందుస్థానం. ఎందుకంటే రూపములైన అలాగే నామము లేనిది అయినా ఆక్సిజన్ దగ్గరకు వెళ్ళాలి అంటే రూపం లేని మనస్సు రూపం ఉన్న వస్తువు మీద ఏకాగ్రత ఏర్పరచాలని ఉద్దేశంతో విగ్రహారాధన నుండి విశ్వారాధన దాకా తీసుకురావటం జరిగింది. ఆస్తిక దర్శనం నుండి నాస్తిక దర్శనం దాకా తీసుకుని రావటం జరిగింది. నిరాకార పరబ్రహ్మ నుండి ఆకార పరబ్రహ్మ దాకా తీసుకొని రావటం జరిగింది. ఎందుకంటే రూపంలో ఉన్నవాడు రూపం లేనివాడుగా మారటానికి కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన, కుండలిని, సిద్ధ ఇలా 18 యోగ మార్గాలు భగవద్గీత ద్వారా లోకానికి లేని దేవుడు ఉన్నట్లుగా చెప్పటం జరిగింది. అదేవిధంగా ఋభుగీత ద్వారా లోకంలో ఏమీ లేదు, సర్వం ఏమీ లేదు, సర్వం శూన్యమని చెప్పటం జరిగింది. ఇదే విధానం సమాధి గీతలో కూడా చెప్పటం జరుగుతోంది. మన ఆదిమానవులు తెలివైన వారు. వారి సాధనా స్థాయిని బట్టి, వారు తీసుకున్న ఆక్సిజన్ శాతం బట్టి, వారి మెదడు అభివృద్ధి చెందిన దాన్ని బట్టి, తద్వారా వారికి కలిగిన స్పందన భావస్థాయిలో మనకి వేదశాస్త్ర పురాణ ఇతిహాస గ్రంథాల్లో పొందుపరచడం జరిగింది. అలాగే మన శాస్త్రవేత్తలు కూడా పాంథియిజం సిద్ధాంతమును ప్రతిపాదించిన బెనడిక్ట్ స్పినోజా నుండి విచ్ఛిన్న భావ సిద్ధాంతం ప్రతిపాదించిన పోపెనార్ వరకు వారి ఆక్సిజన్ను తీసుకునే స్థాయిలో వారి వృత్తిని బట్టి వారికి కలిగిన అనుభవాలు చెప్పటం జరిగింది. ఈ లెక్కన చూస్తే ఏ సిద్ధాంతం, ఏ వాదం, ఏ అభిప్రాయం తప్పు కాదు. కాకపోతే వారు ఎక్కడి వారు అక్కడి చివరిదాకా వెళ్లకుండా మధ్యలోనే ఆగిపోయి అదే అంతిమ సత్యమని భ్రమపడుతూ ఉన్నారు. ఇది అంతిమ సత్యం కాదని తెలుసుకొని కొంతమంది వారి వారి అభిప్రాయాలతో పాత వాదనలను ఖండించుకుంటూ పోవటం జరిగింది. ఎవరు ఎటు వెళ్ళినా చివరికి ఆక్సిజన్ మూలకం దగ్గరికి రావాల్సి ఉంటుంది.
చార్మినార్కి 4 మార్గాలు ఉన్నట్లుగా ఈ ఆక్సిజన్ మూలకం దగ్గరికి వెళ్ళటానికి 4 మార్గాలు అనగా మన పూర్వీకులు, మహర్షులు కర్మ, భక్తి, జ్ఞాన, ధ్యాన మార్గాలుగా చెప్పటం జరిగింది. మనం ఇక్కడికి ఎలా వెళ్ళాలో హిందూ మతంలో శ్రీచక్రం ద్వారా రేఖాచిత్రంతో చూపిస్తే, అదే బౌద్ధ మతంలో కాలచక్రం ద్వారా చూపించటం జరిగింది. ఇది అందరూ వెళ్ళే దారి ఒకటే. ఆ దారి వెళ్ళటానికి ఎన్నో విధి విధానాలు మన వాళ్ళు తెలుసుకున్నారని నాకు అర్థమైంది. మీకు కూడా అర్థమయ్యే ఉంటుందని నా అభిప్రాయం. నా అభిప్రాయం ప్రకారం ఆక్సిజన్ ఏ ఆత్మ, ఆక్సిజన్ ఏ అంతరాత్మ, ఆక్సిజన్ ఏ పరమాత్మ. ఈ లెక్కన భగవంతుడు ఉన్నాడో లేదో మీకే వదిలేస్తున్నాను. కానీ నామరూప భగవంతుడి లీల కేవలం ఆ భగవంతుడు ఉన్నాడు, అది కూడా పరమశూన్యంలాగా అన్నమాట. అలాగే కాశీయాత్ మరణం అనే నానుడి ఉంది కదా. కాశీక్షేత్రంలో మరణం పొందితే అది ఏ శాశ్వత మరణం అని చెప్పటం జరిగింది. విచిత్రం ఏమిటంటే కాశీక్షేత్రంలోని పంచకోశ ప్రాంతం నుండి ఆది బ్రహ్మ విశ్వసృష్టి చేశాడని, యోగ పదార్థాలకు పంచభూత శరీరాలను ఇక్కడే ఇచ్చినాడని, ఇక్కడున్న విశ్వనాథ శివలింగం విశ్వానికి కేంద్రమని, ఈయన తారకరామ మంత్రోపదేశం చేస్తాడని, తద్వారా జీవునికి కర్మశేషం లేకుండా కర్మ సమాప్తి అవుతుందని, తద్వారా జీవన్ముక్తి పొందుతాడని, పైగా ఇక్కడ ఆక్సిజన్ శాతం భూమి మీద 65%, నీటిలో 80% ఉంటుందని చెప్పటం జరుగుతుంది కదా. ఈ లెక్కన చూస్తే ఇక్కడ ప్రవహించే నిత్య గంగా స్నానం వలన 9 రోజుల నుండి 9 సంవత్సరాల పాటు ఏకధాటిగా చేస్తే మన జీవపదార్థంలోని పంచశరీర పదార్థాలలో పేరుకుపోయి ఉన్న పాపపుణ్యాల కర్మల ఫలితాలు నశించి తద్వారా మనలోని ఆక్సిజన్ శాతం పెరగటం వలన యోగచక్రాలు తిరిగి బలం పుంజుకొని మూలక అణువులలో బంధాలు బలంగా ఏర్పడి తద్వారా మనస్సు స్థిరమై వివేక జ్ఞానబుద్ధిని పొంది మూలాధార చక్రం నుండి మన ప్రయాణం మొదలై బ్రహ్మరంధ్రం ద్వారా చేరుకొని బ్రహ్మరంధ్రం చేరుకొని ఆది నిర్జీవ పదార్థమైన బ్రహ్మాండ చక్రం కృష్ణబిలంలో లీనమైతే జీవన్ముక్తి పొందినట్లే. ఇదంతా విశ్వంలో ఒకే ఒక కాశీక్షేత్రం మనకు మాత్రమే ఉన్నది. అక్కడే ఆక్సిజన్ ఉంది. అది ఇచ్చే గంగానది నీళ్లు కర్మలను నాశనం చేసే విశ్వనాథ్ లింగం, అలాగే మన పాపాలను నశింపచేసే కాలభైరవుడు, మన మనస్సును స్థిరంగా చేసే సంకటహర హనుమ, మన శరీరానికి పూర్తిగా అవసరమైన ఆహారం ఇచ్చే అన్నపూర్ణాదేవి, మనలోని అన్ని రకాల భయాలను పోగొట్టే వారాహీదేవి, అన్ని రకాల అభయాలు ఇచ్చే విశాలాక్షీదేవి. తమ సాధనా అనుభవాలు చెప్పడానికి ఎన్నో రకాల మతాలు, ఆశ్రమాలు ఉన్నాయి.
ఎందరో గురువులు యోగులు ఉన్నారు. అన్ని రకాల సాధనలు విధి విధానాలు అనగా దక్షిణాచారం అలాగే వామాచార విధి విధానాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే సిద్ధపురుషులు ఉన్నారు, అఘోరాలు ఉన్నారు. ఇక్కడ లేనిది లేదు. అంటే సప్తమోక్ష పట్టణాలలో కాశీక్షేత్రంలో మరణం పొందితే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు ఆక్సిజన్ మూలకం యందు లీనమైనట్లేనని గ్రహించండి. ఈ విషయం స్వయంగా ఆదియోగ సాధకుడైన ఆదియోగి అయిన పరమేశ్వరుడు శివపురాణం నందు చెప్పటం జరిగింది. అంటే విశ్వనాథ లింగమయ్య జీరో అయితే ఆక్సిజన్ ఆదిమూలం కేంద్రస్థానం కాశీక్షేత్రం, ఆదిమూల పదార్థం ఆక్సిజన్, అదే విశ్వనాథలింగం. పైగా ఇది దక్షిణ దిక్కులో దక్షిణామూర్తిగా ఉన్న లింగం, గురులింగం, అది ఏ దక్షిణామూర్తి లింగం. మనకి జ్ఞానాన్ని ఇచ్చేది ఆక్సిజనే కదా. ఆక్సిజన్ యొక్క ప్రతిరూపమైన మూర్తి అయిన శ్రీ మేధా దక్షిణామూర్తి అంటే గాలిలో పుట్టిన ఆ గాలిలో కలిసిపోవాలి. అంటే కాశీలో పుట్టినప్పుడు మరణం కూడా కాశీలోనే జరగాలి కదా. కాశీక్షేత్రంలోని మన ఆక్సిజన్ అణువులు కలిసి జీవపదార్థం జననం పేరుతో ఏర్పరిచినప్పుడు అదే కాశీక్షేత్రం జీవన్ముక్తి అయిన శాశ్వత మరణమును ఆక్సిజన్ అణువులు విడిపోయేది కూడా అదే అవుతుందని తెలుస్తుంది కదా. మరెందుకు ఆలస్యం? అసలు విషయం తెలిసింది కదా. చిదంబర రహస్యం వీడింది, బలమైన సత్యం తెలిసింది. అదేనండి, ఆక్సిజన్ నుండి పుట్టిన మనం తిరిగి ఆక్సిజన్లో కలుసుకోవడానికి కాశీక్షేత్రానికి బయలుదేరండి. నేనైతే కాశీవాసం చేస్తున్నాను. కాశీలో నా జీవసమాధి 2032లో పొందేటట్లుగా, ఆనాడు నా జీవ అణువులు విడిపోయేటట్లుగా నిర్ధారణ చేసుకోవటం జరిగింది. తద్వారా ఆనందరహిత పరమశాంతిని పొందటానికి జరుగుతుంది. మనోనిశ్చల స్థితి పొందటం జరుగుతుంది. ఇది ఏ సంపూర్ణ కపాల మోక్షం. ఆక్సిజన్ ఏ మూలకమని మీకు బాగా తెలియటంతో నేను చెప్పే సైన్స్ యోగ విషయాల మీద మీకు అవగాహన ఉంటే అర్థం అవుతాయి. శ్వాసక్రియ ద్వారా శ్వాస గుండెకి చేరుకుంటుందని అందరికీ తెలుసు కదా. ఈ శ్వాసలో ఉండే ప్రాణశక్తిని ఇచ్చే ఆక్సిజన్ వల్లనే మన గుండె పనిచేయడం ప్రారంభిస్తుంది. శ్వాస ఆగిపోతే గుండె ఆగిపోతుంది కదా. గుండె ఆగిపోతే ప్రాణం లేనట్లే కదా. ఇంతవరకు బాగానే ఉంది. యోగ పరిభాషలో హృదయ ఆకాశం, అది మన హృదయ చక్రస్థానమైన గుండెకాయలో అని తెలుసు కదా. ఆకాశం అంటే లేత నీల వర్ణంలో ఉంటుందని తెలుసు కదా. మనం పూజించే అందరి నామరూప దేవుళ్ళందరూ కూడా అనగా మహాశివుడికి మహాకాళి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీ మహావిష్ణువు అందరికీ లేత నీలిరంగు శరీరధారి అయి నీలవర్ణంతో ఉన్న వర్ణ చిత్రాలు చూడటం జరుగుతోంది. అంటే వీరంతా తమ సాధన పరిసమాప్తి స్థానమైన హృదయ చక్రమునకు అనగా నీలం వర్ణ హృదయాకాశం పొందటం జరిగింది అని చెప్పకనే చెప్పినారు కదా.
పైగా పురుష సూక్తంలో భగవంతుడు అనే ఆత్మ అనేది అంగుళ పరిమాణంలో మన హృదయంలో నీలివర్ణ అష్టదళ పద్మం మధ్య స్థానంలో ఉంటుందని చెప్పటం జరిగింది కదా. అంటే మనం పూజించే ఆరాధించే వారంతా కూడా ఉండే స్థానం మన హృదయం అని తెలుస్తోంది కదా. అది కూడా నీలం వర్ణంలో శరీరంతో ఆకాశతత్వంతో అంగుళ పరిమాణంలో ఉంటారని తెలుస్తోంది. విచిత్రం ఏమిటంటే మన సైన్సు ప్రకారంగా చూస్తే ఆక్సిజన్ యొక్క రంగు కూడా లేత నీలం రంగుయే కదా, ఆలోచించండి. పైగా గుండె వ్యాధులు ఉన్నవారు నీలివర్ణ కాంతి ఉన్న బల్బుల పరిసరాల్లో ఉంటే ఈ వ్యాధి తీవ్రత చాలా మటుకు తగ్గుతుందని వైద్య పరిశోధనలు చెప్పకనే చెబుతున్నాయి కదా. పాము కాటుకు గురైన వ్యక్తి శరీరం కూడా నీలివర్ణంలో మారడం అందరికీ తెలిసిన విషయమే కదా. ఎటు చూసినా కూడా చివరికి మన ప్రాణశక్తిని నిలిపేది మన నీలివర్ణ ఆక్సిజన్ అని తెలుస్తోంది కదా. అందుకే హృదయ చక్రంలో ఇష్టలింగమును ఇంద్రనీల వర్ణంతో ఉంటాయి. అలాగే దైవిక విగ్రహాలు కూడా కారు నలుపుతో ఉంటాయి. ఇవన్నీ కూడా చీకటి స్థితి ఉన్న కృష్ణబిలం వద్దకు చేరుస్తాయి. నల్ల నీలమేఘ శ్యాముడు అంటే నల్లని కాంతి శరీరం కలవాడు అని అర్థం కదా. చివరికి చితాగ్ని మండటానికి కూడా ఆక్సిజన్ కావాలి కదా. అగ్ని యొక్క తుది రూపం నీలవర్ణం, ఏ రంగు లేని పారదర్శకంగా మారుతాయని తెలుసు కదా. అందుకే మన పెద్దలు ఆదిదేవుడు రూపం అగ్ని అని ఆదేశించటం జరిగింది. పరంజ్యోతి సాక్షాత్కారం అనుభూతి పొందుతున్నట్లు యోగులు చెప్పటం జరిగింది. పైగా ఇది నీటితో కలిసిపోతుంది. ఆక్సిజన్ నీటితో కలిసిపోతుంది కదా. H2O అనగా నీరే కదా. విచిత్రం ఏమిటంటే ఆది అణువు యొక్క మూల పదార్థం హైడ్రోజన్ అని ఈ మధ్యన మన శాస్త్రవేత్తలు కనిపెట్టడం జరిగింది. హీలియం హైడ్రేట్ అయాన్ను కనుక్కున్న శాస్త్రవేత్తలు. బెర్లిన్. విశ్వంలో అత్యంత పురాతన అణువును శాస్త్రవేత్తలు మొట్టమొదటిసారిగా కనుగొన్నారు. హీలియం హైడ్రేట్ అయాన్ అనే ఈ అణువు 1400 కోట్ల ఏళ్ల కిందట ఏర్పడిందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. విశ్వం పుట్టుకకు కారణమైన బిగ్ బ్యాంగ్లో జనించిన తేలికపాటి మూలకాల పునఃమిశ్రమానికి నాటి ప్రత్యేక ఉష్ణోగ్రతలు దోహదపడ్డాయని వివరించారు. నాడు అయనైజ్డ్ హైడ్రోజన్, న్యూట్రల్ హీలియం పరమాణువులు చర్య జరిపి HeH+ను ఏర్పరిచాయి. తొలినాటి విశ్వంలో ఈ అణువుకు ఎంతో ప్రాధాన్యత ఉన్నప్పటికీ దీని ఆచూకీ దొరకలేదు.
1925లోనే దానిపై ప్రయోగశాలలో అధ్యయనం చేసినారు. అవేమీ ఫలితాన్ని ఇవ్వలేదు. అయితే HeH+ గుర్తించదగ్గ స్థాయిలోనే ఉన్నట్లు 1970లలో వృద్ధి చేసిన ఖగోళ, రసాయన నమూనాల్లో వెల్లడైంది. సూర్యుడి లాంటి నక్షత్రాలు తమ చివరి దశలో వెలువరించే గ్రహ నెబ్యులాల్లో దీన్ని పసిగట్టవచ్చని తేలింది. దీని తరంగదైర్ఘ్యం 0.149 ఎంఎంగా గుర్తించారు. అయితే ఈ తరంగ దైర్ఘ్యానికి భూ వాతావరణం పారదర్శకం కాకపోవటం వల్ల నేల మీద ఉన్న అబ్జర్వేటరీలు దీన్ని పసిగట్టలేకపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఎత్తైన ప్రదేశంలో సంచరిస్తూ విశ్వాన్ని పరిశీలించే సోఫియా అబ్జర్వేటరీ ఇందుకు ఉపయోగించారు. అందులోని గ్రేట్ ఫార్ ఇన్ఫ్రారెడ్ స్పెక్ట్రోమీటర్ తాజాగా HeH+ అణువును గుర్తించింది. NGC 7027 అనే గ్రహ నెబ్యులాలో ఇది వెలుగు చూసింది. తొలినాటి విశ్వంలో ఉష్ణోగ్రతలు 4000 కెల్విన్ కన్నా తక్కువగా పడిపోయాయి. దీంతో బిగ్ బ్యాంగ్లో ఉత్పత్తి అయిన హైడ్రోజన్, హీలియం, డ్యూటీరియం, లిథియం వంటి తేలికపాటి మూలకాల అయాన్లు తమ అయనీకరణ సామర్థ్యానికి వ్యతిరేక క్రమంలో పునఃమిశ్రమానికి లోనయ్యాయి. ఫ్రీ ఎలక్ట్రాన్లతో హీలియం కలవటం ద్వారా మొట్టమొదటి న్యూట్రల్ పరమాణువును ఏర్పరిచాయి. ఆ సమయంలో హైడ్రోజన్ ఇంకా ఒట్టి ప్రోటాన్ల రూపంలోనే ఉంది. హీలియం పరమాణువులు ఈ ప్రోటాన్లతో కలిసి హీలియం హైడ్రైడ్ అయాన్ను ఏర్పరిచాయి. ఇది విశ్వంలో ఏర్పడ్డ తొలి అణుబంధం. ఈ పునఃమిశ్రమ ప్రక్రియ కొనసాగటంతో పరమాణు హైడ్రోజన్ ఆవిర్భవించింది. ఇది ఆధునిక విశ్వానికి బాటలు పరిచింది.